హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గుంటూరు మీచాడ్ ఈరోజు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారన్నా సరే పాత వారు సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గంట సొమ్ములు యాక్టివేట్ చేసుకొని మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది వీడియో అయితే ప్రతి ఒక్కరు ఇంటివరకు అయితే చూడండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి వీడియో ఎంతోమంది చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయటం లేదు లైక్స్ చేయండి మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం అలాగే ఈరోజు మార్కెట్ సేల్స్ పరంగా చూసుకున్నా సేల్స్ అయితే కొంచెం తక్కువగా ఉంది ఈరోజు గురువారం కాబట్టి ఈరోజు కొంచెం సేల్స్ అయితే తక్కువనే చెప్పుకోవచ్చు మార్కెట్ అనేది స్టడీగానే ఉందండి మార్కెట్ అటు పెరగలేదు తగ్గలేదు ఈరోజు ఇక మిర్చిదారులోకి వెళ్ళిపోదాం తేజ మిర్చి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి పన్నెండు వేల నుంచి మీడియం వెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు పద్నాలుగు వేలు బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు కింద పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేలు పదహారు వేలు ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు తొమ్మిది వేల నుంచి జరుగుతుందండి మీడియం ఇంకా వచ్చేసి పదివేలు బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు పన్నెండు వేలు కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే పదమూడు వేలు ఏసీ సింగ్ అంట క్వాలిటీ అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది తొమ్మిది వేల నుంచి మీడియం ఇం వచ్చేసి పదివేలు బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు పన్నెండు వేలు డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదమూడు వేలు సూపర్ డీలక్స్ ఉండే మాత్రం పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి అలాగే ఏసీ రూమ్ టూ సిక్స్ చూసుకున్నట్టయితే పన్నెండు వేల నుంచి మార్కెట్ జరుగుతుంది మీడియం లెవెస్లో వచ్చేసి పదమూడు వేలు బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ ఉండే మాత్రం పద్నాలుగు వేల ఐదు పదిహేను వేలు వేసే వరకు అయితే అవకాశం అయితే ఉంటుంది త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అండి పదివేలు నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది పదివేల నుంచి మీడియం లెవెస్లో వచ్చేసి పదకొండు వేలు పన్నెండు వేలు బెస్ట్లో వచ్చేసి పదమూడు వేలు పద్నాలుగు వేలు డీలక్స్ క్వాలిటీ ఉండే మాత్రం పదిహేను వేలు సూపర్ డీలక్స్ ఎక్స్ట్రా ఆర్డర్ ఉండే మాత్రం పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి కువేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు తొమ్మిది వేలు మార్కెట్ జరిగిందండి బెస్ట్లు వచ్చేసి మీడియం వేస్ట్లో వచ్చేసి వేలు బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు అయితే మార్కెట్ జరిగింది నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేలు నుంచి అయితే మార్కెట్ జరిగిందండి పదివేల నుంచి మీడియం వేస్ట్లో వచ్చేసి పదకొండు వేలు బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు డీలక్స్ క్వాలిటీ ఉన్నాయి పద్నాలుగు వేలు సూపర్ డీలక్స్ ఉండే పద్నాలుగు వేల ఐదు వందలు వేసే అవకాశం అయితే ఉందండి డీలక్స్ అయితే కనపడే నెంబర్ ఫైవ్ షార్క్లో స్పార్క్లు పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది బెస్ట్లో వచ్చేసి మీడియం వచ్చి పదమూడు వేలు బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు వేలు అలాగే డీలక్స్ క్వాలిటీ ఉన్నందులో షార్క్ వన్ మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి మార్కెట్ జరుగుతుంది బెస్ట్లో మీడియం వేసులో వచ్చేసి తొమ్మిది వేలు బెస్ట్లో వచ్చేసి పదివేలు డీలక్స్ క్వాలిటీ ఉండే పద్నాలు పదకొండు వేలు సూపర్ డీలక్స్ ఉంటే పద్నాలుగు పదకొండు వేలు ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఆరుమూరు క్వాలిటీ పదివేల నుంచి మార్కెట్ జరుగుతుంది మీడియం వేస్ట్లో వచ్చేసి పదకొండు వేలు బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పన్నెండు వేలు రెండు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది తిరుడో బ్యాడ్ క్వాలిటీ అని తొమ్మిది వేలు నుంచి మార్కెట్ జరుగుతుంది మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు పదకొండు వేలు ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ సూపర్ డీలక్స్ అయితే కనపడలేదండి త్రీ థర్టీ ఫోర్ సూపర్ టైన్ అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు పన్నెండు వేలు బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు డీలక్స్ వాడు పద్నాలుగు వేలు సూపర్ టైం మాత్రం డీలక్స్ ఉండే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి టూ జీరో ఫోర్ త్రీ తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది తొమ్మిది వేల నుంచి బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు మినిమం రేస్ట్ వచ్చేసి పన్నెండు వేలు అయితే మార్కెట్ జరుగుతుంది పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ బిఎఫ్లు అండి ఆరు వేల ఐదు వందల నుంచి సీడు అయ్యైనా కానీ ఆరు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరిగింది కొంచెం రంగులు కలగలుగులున్నా మాత్రం ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు కొంచెం మంచి కలర్ ఉండే మాత్రం ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ చూశానండి అలాగే సీడ్ ఫటికి అండి వచ్చేసి క్వాలిటీ ఉండే మాత్రం కలర్స్ తక్కువ ఉంటే మాత్రం నాలుగు వేలు నుంచి ఐదు వేలు కలర్లు ఎక్కువ ఉంటాయి రంగులు కలకలలు ఉండే మాత్రం ఐదు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ వేస్తున్నారు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు వేస్తున్నారు తేజ ఫటికి అండి ఏడు వేల నుంచి మార్కెట్ జరిగిందండి ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు అయితే మార్కెట్ జరిగింది అలాగే ఈరోజు కొత్తవి చూసుకున్నట్లయితే కొత్తవి తేజ వచ్చేసి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది పదమూడు వేలు మీడియం వేస్ట్ వచ్చేసి పద్నాలుగు వేలు బెస్ట్లు వచ్చేసి పదిహేను వేలు డీలక్స్ ఉన్న పదహారు వేలు సూపర్ డీలక్స్ ఉన్న పదహారు వేలు రెండు వందల నుంచి పదహారు వేలు మూడు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఆరుమూర్ క్వాలిటీ అండి పదివేల నుంచి మార్కెట్ జరుగుతుంది మీడియం వేస్ట్ వచ్చేసి పదకొండు బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు అయింది డీడీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదివేల నుంచి మార్కెట్ చేస్తుంది డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగు వేల వరకు అయితే జరిగింది మీడియం ఇంట్ వేస్ట్లో వచ్చి పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు పదకొండు వేలు పదకొండు వేల వందలు అయితే జరిగింది డీలెక్స్ రోడ్లు పద్నాలుగు వేలు సీడ్ మీడియం క్వాలిటీలు అన్నీ అన్నీ వచ్చేసి అన్ని రకాలు వచ్చేసి ఎనిమిది వేల నుంచి మీడియం ఎనిమిది వేలు కింద మీడియం ఇయ వేస్ట్ వచ్చేసి పదివేలు బెస్ట్ వచ్చేసి పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఇక తేజ తాళు చూసుకున్నట్లయితే పటికి మె చల్లదానాలు అవి అయితే ఉన్నాయండి ఏడు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఏడు వేల నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు క్వాలిటీ ఉండేస్తున్నాను లాల్ కట్ అయితే మంచి డ్రై క్వాలిటీ ఉంటాం పదివేలు వస్తున్నారండి తేజ తాలు ఈ సంవత్సరం కొత్తవి సీడ్ క్వాలిటీ సీడ్ అన్ని ఫటికి వచ్చేసి నాలుగు వేల నుంచి వస్తున్నారండి ఆరుదారులు అంటే నాలుగు వేలు చల్లదనాలు అయ్యి ఉంటే మూడు వేలు నాలుగు వేలు వేస్తున్నారు డీలక్స్ ఉండే మాత్రం డీలక్స్ కొంచెం డ్రై ఉంటే మాత్రం తెల్లపర డ్రై ఉంటే మాత్రం ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు అలాగే డీలక్స్ క్వాలిటీ రంగులు ఉండే మాత్రం ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ అప్డేట్స్ అయితే ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గంట బ్లాక్ బ్లాక్టివ్ చేసుకోండి వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఉండేది ఓకే ఫ్రెండ్స్ బాయ్